ఓ యేసువా ప్రార్థించేదా, నీ పలుకులే వినిపించేదా, ఇలా కరుణించవా మమ్ము దీవించవా, ఇలా కరుణించవా మమ్ము దీవించవా, అనురాగాల వరలిమ్ము కురిపించవా. ఓ యేసువా ప్రార్థించేదా, నీ పలుకులే వినిపించేదా. శాంతికి మార్గం తప్పక చూపిన పావనమూర్తివి, నీదు నిత్యం జీవం ఒకటే వెలసిన ప్రేమామూర్తివి. శాంతికి మార్గం తప్పక చూపిన పావనమూర్తివి, నీదు నిత్యం జీవం ఒకటే వెలసిన ప్రేమామూర్తివి. ప్రేమే నా ఎదలోనే పొంగే హృదయా, వెలసే నా గుండె నీ పొంగే జలమా. ప్రేమే నా ఎదలో నీ పొంగే హృదయా, వెలసే నా గుండె నీ పొంగే జలమా. స్తుతించేదనే నిన్ను ధ్యానించేదనే నిన్ను ఓ యేసువా. ఆ సరి సరాని నిసా ఆ ఓ యేసువా ప్రార్థించేదా, నీ పలుకులే వినిపించేదా.